ఇప్పుడు ఈ మైక్ ఉంది, దీనికి ప్రజ్ఞ ఉందా లేదా? దీనికి ప్రజ్ఞ ఉందా లేదండి? ఇది నేను మాట్లాడుతుంటే అంత దూరం వినిపించే అవకాశం దాంట్లో ఒక యంత్ర లక్షణం ఉన్నది కదా. నేను కొద్దిగా మాట్లాడితే పెద్దగా వినిపించేటువంటి ప్రజ్ఞ దాంది. కుర్చీ ఉంది, ఇక నాలుగు కాళ్ళు ఎందుకున్నాయి దీనికి? రెండు తీసేస్తే పడతాడు, అందుకని ఆ రెండు ఉండాలి. మరి అది ప్రజ్ఞ కాదా? ఇది స్థిరంగా ఉండటానికి. మీరు ఏదైనా చూసుకోండి, ప్రజ్ఞ లేనటువంటిది ఒక అణువు కూడా లేదు ఈ ప్రపంచంలో. కనుక అటువంటి ప్రజ్ఞ, అటువంటి శక్తి లేనటువంటిది ఏదన్నా ఉందా ఈ ప్రపంచం? దీనికి ఒక శక్తి ఉంది, దీనికి ఒక శక్తి ఉంది. మీరు చూసుకోండి, మీ ఊళ్ళో మీ ఇంట్లో అందరికీ తలొక తలొక శక్తి ఉంది, ఒక్కొక్కడికి ఒక్కొక్క ప్రజ్ఞ, ఒక్కొక్క శక్తి. ఈ శక్తులన్నీ కూడా పరమేశ్వర స్వరూపం. పరమేశ్వరుడు అంటే పరమజ్ఞానం. ఆయనకున్న జ్ఞానం ఎవరికి ఉండదు, ఆయనకున్న శక్తి ఎవరికి ఉండదు. కానీ అంత శక్తి ఉన్నటువంటి వాడు మనకి ఎట్లా కనిపిస్తాడు ఈ విషయంలో? అందుకనే అలా ప్రతిష్ఠ చేసి వారి వారికి వారి తత్వాన్ని బట్టి వారికి మూర్తులుగా ఈయన krishna, ఈయన siva, ఈయన ram అని ఆ మూర్తులుగా ఏర్పరిచి మనకు అందించారు మహర్షులు. మీరు రండి, దేవాలయానికి వచ్చి మూడు ప్రదక్షిణలు చేసి భక్తితో నాకు ఇది కావాలి అని మంచి కోరిక కోరుకోండి, తప్పకుండా అవుతుంది. దానికి ఉదాహరణ నేనే. మా అమ్మకి మొట్టమొదట ముగ్గురు పిల్లలు పుట్టి చనిపోయారు. వాళ్ళు నాలుగేళ్లు ఐదేళ్లు రాగానే వాళ్ళు చనిపోవటం జరిగింది, ముగ్గురు పిల్లలు. తర్వాత కొన్నాళ్ళు వాళ్ళకి సంతానం లేదు. ఆవిడ చాలా బాధపడి నాకు సంతానం ఉండదేమో అనుకుంటే మా అమ్మమ్మ రామేశ్వరం వెడుతూ మా అమ్మమ్మ మా అమ్మని తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి కాస్త ఏదో బాధలోంచి కాస్త బయటకు వస్తుంది అని మా అమ్మకి రామేశ్వరం వెళ్ళినప్పుడు అక్కడ రామలింగేశ్వర స్వామిని, అంటే ఇక్కడి నుంచి రామేశ్వరం వెళ్ళాలి కదండి ఆ రోజుల్లో, అరవై ఆరేళ్ల కిందట రామేశ్వరం వెళ్ళినప్పుడు ఆ స్వామిని చూసి, ఆ సముద్రము, ఆ స్వామి, ఆ మూర్తిని చూసి నమస్కరి, నాకు మగతల్లవాడి కలిగేలా అనుగ్రహించేది స్వామి, నీ పేరు పెట్టుకుంటాను అని దండం పెట్టుకుంది. తర్వాత వచ్చిన తర్వాత అక్కయ్య పుట్టింది, నాకు ఆడపిల్ల పుట్టింది. అంటే రామలింగేశ్వర స్వామికి మహిమే ఉన్నట్టండి. అదే నీ పేరు పెట్టుకుంటాను అంటే ముందు ఆడపిల్లను అనుగ్రహించాడు. తర్వాత ఆవిడ కడుపుతో ఉన్నప్పుడు నేను మళ్ళీ రామేశ్వరం వెళ్ళలేను, నాకు మగపిల్లవాడు కావాలి, వంశోద్ధారకుడు అంటారు మగపిల్లవాడు. ఆ మగపిల్లవాడు కోసం నేను రామలింగేశ్వర స్వామికి అక్కడ మొక్కుకున్నాను, ఈసారి మగపిల్లవాడిని ఇస్తాడు ఆయన అనే విశ్వాసంతో ఈ చిలుమూరులో మా అత్తయ్య వాళ్ళు ఉండేవాళ్ళు. మా రెండో మేనమామ భార్య వాళ్ళది చిలుమూరు పుట్టిల్లు. మా నాన్న, మా అమ్మమ్మ, మా అమ్మ, ఇట్లా వీళ్ళందరూ కూడా ఒక బృందం అంతా దిగారు ఇక్కడ వీళ్ళింట్లో. ఆ రోజుల్లో ఏముందండి, వచ్చి నలభై రోజులు ఇక్కడ ఉండి ఈ గుడికి వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసేది ఆవిడ. నాకు మగపిల్లవాడు కావాలని కడుపుతో ఉన్న ఆవిడే. తర్వాత కృష్ణానదికి వరదలు వచ్చాయి. వరదలు వచ్చి ఈ గుడి మోకాల్లోతు నీళ్లల్లో మునిగిపోయింది. కింద పల్లేరుకాయలు, ముళ్ళు ఇవి కూడా ఇవి కూడా వచ్చాయి గుడి ఆవరణలో. అయినా సరే ఓర్చుకుంటూ అవి గుచ్చుకున్నా సరే అలాగే ప్రదక్షిణలు చేసింది. ఆ ప్రదక్షిణాల ఫలితం స్వామి అనుగ్రహం, నేను పుట్టాను. నేను పుట్టిన తర్వాత నేను పెద్దగా చదువుకోలే. పదో తరగతి చదివేటప్పటికే మా నాన్న రిటైర్ అయ్యాడు. ఎందుకంటే పిల్లలు పుట్టిన వాళ్ళందరూ కూడా ఆలస్యంగా పుట్టాం. ఆయనకి రిటైర్ అయ్యే వయసుకి నాకు పద్నాలుగేళ్ళు, పదిహేను ఏళ్ళు. నా పదో తరగతితో ఆపేశాడు. టెన్త్ క్లాస్తో మళ్ళీ చదివించలేకపోయారు. తర్వాత నేను భాషా ప్రవీణ కాలేజీలో చేరి పది రూపాయలు కడితే భాషా ప్రవీణలో చేర్చేవాళ్ళు. భాషా ప్రవీణ చదువుకున్నా, ఇంటర్మీడియట్ ప్రైవేట్గా చదువుకున్నా, డిగ్రీ ప్రై బిఎడ్ ప్రైవేట్గా చదువుకున్నా, ఎంఏ ప్రైవేట్గా చదువుకున్నా. ఏవో పద్యాలు అవి రాస్తుంటే ఒక ఇరవై ఇరవై రెండు ఏళ్ల వయసులో, ఒరే నాయన, ఆ రామలింగేశ్వర స్వామికి మొక్కుకుంటే పుట్టావురా, నాలుగు పద్యాలు ఆయన మీద కూడా రాయిరా అంది మా అమ్మ. ఇదే మాట అందండి, నాలుగు పద్యాలు ఏమన్నా ఆయన మీద కూడా రాయిరా అని. నేను నాలుగు పద్యాలు రాసి చూపించా. ఇలాంటి పెద్దలు పాలపర్తి వారు, సుబ్బారావు గారని మా భాషా ప్రవీణలో గురువు గారు మేడ్చల్ల గోపాలకృష్ణమూర్తి గారు, వాళ్ళకి చూపిస్తే ఆ సుబ్బారావు గారు అని ఆయన అన్నారు, ఆయన మంచి శతకానికి ఉండే లక్షణాలు ఉన్నాయి ఈ పద్యానికి అన్నాడు. ఆ ఉత్సాహంతో అలా రాసి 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 పాతికేళ్లు రాశా. నాకు యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత నూట ఎనిమిది పద్యాలు ఈ రామలింగేశ్వర శతకంగా ఆవిష్కరణ చేశారు. దీన్ని మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు వచ్చి ఆవిష్కరించారు. ఇతనివి పలుకుల తల్లి పలుకులు అని ఆయన ముందు మాట రాశారు. ఒక్కసారి నా కోసం కాదు, ఆ స్వామి మహాత్యం కోసం మీకు చెప్పడానికి చదువుతాను. మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు ఈ శతకానికి ముందు మాట ఏం రాశారంటే నా గురించి, అది స్వామి మహిమ చెప్పడానికి మీకు చెబుతున్నా. శ్రీ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు విరచిత శ్రీరామలింగేశ్వర శతకమును గురించి దైవమును దగ్గర వారిని ఏకవచన ప్రయోగముతో సంబోధించుట ఆత్మీయమైన అనుభూతి. జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు నా యందు గురుభావం కలిగి నన్ను తనలో నిలిపి నేనెవరో నాకు తెలిపి వాసికెక్కిన నా శిష్యుడు.
రమణీయ దివ్య కవితా సామ్రాజ్య నిర్మాత, ధ్యానశిల్పముగా తనను చెక్కమని నివేదించి శివలింగాలింగనానందానుభూతి అనుభవించిన చిరంజీవి, దిగంబరుడైన సొగ శంకరుని సొగసైన పద్యవస్త్రములతో అలంకరించి పెండ్లి కొడుకును కావించి తరించిన కవితా వనితా వరుడు, శృతిలయలతో షడ్జమాది స్వరములతో శోభింపగా పాడగా నే నేర్పరి, ఆసువు తనకు పాశుపతము. నేను గానము చేసిన చోట జనసందోహమును గాంచి తన ఆసు కవితా గానంతో నా సంగీతమును నా స్వీయ రచనల్లోని కవితా విశేషములను నా గురించి వివరించినప్పుడు నాకేమీ తెలియదని బాగా తెలిసిన నాకే బాగా తెలుసు అనిపిస్తుంది. నా సంగీత మాధుర్యమును నా కవితను త్రిస్థాయికి మించి చిరస్థాయిలో నిలిపిన విశిష్టుడు రామలింగేశ్వరుడు. అంటే ఇవి ఎందుకు చదువుతున్నానంటే రామలింగి ఈ శ్రీరామలింగేశ్వర శతకములోని ప్రతి పద్యము ప్రతి పదము పరమేశ్వర సాన్నిధ్యమునకు సోపానములు. రామలింగేశ్వరరావు కవిత తెలుగునకు వెలుగు, సంస్కృతమునకు సామనాదము, ఆంగ్లమునకు అనితర సాధ్యము, అరవమునకు అరవిందము, హిందీకి హేవాకము, ఛందోబద్ధమైన స్వరాక్షర పద్యములు శివునికి అక్షమాలలు, మనకు దివ్యాక్షతలు. ఎంత వ్రాసినా కలగదాయే తృప్తి, అందుకే క్లుప్తీకరించినాను అని సంగీత సాహిత్య సుగంధ కుసుమాలతో రామలింగేశ్వరుని అలంకరించి ఆశీర్వదిస్తున్నాను అని. ఇది ఈ స్వామి మహిమ కాదండి. నన్ను చదివించలేనటువంటి ఒక పంతులు గారి కుటుంబం, మా నాన్న తెలుగు పంతులుగానే చేశాడు ఆయన. ఎక్కడ నేను తల్లి కడుపులో ఉండగానే ఈ స్వామి అనుగ్రహం కోసం తల్లి వేడుకున్నది. అమ్మ అందరూ ఆడవాళ్ళందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. తర్వాత నేను పద్యాలు పాటలు రాస్తుంటే నాకేదో కవిత్వం వచ్చింది. ఆ కవిత్వం అటు ఇటు పోకుండా చెదిరిపోకుండా సినిమా పాటలు రాస్తూ అవి రాస్తూ ఇవి రాస్తూ ఆ రామలింగేశ్వర స్వామి మీద నాలుగు పద్యాలు రాయిరా అని తల్లే మంచి వైపు తిప్పింది. అవి రాస్తే ఇవాళ ఈ శతకం ఆంధ్ర సాహిత్యంలో ఒక పరమాద్భుతం అని ఇటువంటి మహాపండితులందరూ చెబుతున్నారు. ఇవాళ ఇరవై ఐదు శతకాలు రాశా. దేశ దేశాలు ఈ తెలుగు ఈ కవిత్వం అనే అంశం మీద తిరుగుతున్నాను, నన్ను ఆహ్వానిస్తున్నారు.
ఇదంతా ఎందుకు జరుగుతుందంటే నా కవిత్వం వినిపించటం కాదు మీకు నాకు కావాల్సింది. వచ్చినటువంటి వాళ్ళందరూ శ్రద్ధాభక్తులతో ఉన్నారు. ఈ శ్రద్ధాభక్తులు ఈ స్వామివారి మీద పెట్టండి, విశ్వసించండి. ఈ చిలుమూరు అనేటువంటిది భారతదేశంలో లోకోత్తరమైనటువంటి అసాధ్యాలు సాధించేటువంటి పిల్లలందరూ ఈ చిలుమూరులో వచ్చి వస్తారు. అంత మహిమాన్విత క్షేత్రం. పది సంవత్సరాల కిందట ఏమీ లేకుండా వచ్చి ఇది ఏం చేయాలో తెలియకుండా ఉన్నటువంటి నాగేశ్వరరావు ఇవాళ ఏం చేశాడు, దీన్ని మీరే చూస్తున్నారు. దానికోసం పూనుకుంటే పని జరిగిపోతుంది. ఇవాళ నేను కూడా వచ్చి మీకు ప్రసంగిస్తాను అనుకోలా. బాగా ఖతార్ వెళ్ళొచ్చా, వేరే దేశం. అక్కడి నుంచి వచ్చిన తర్వాత జలుబు చేసి మాట్లాడేటటువంటి కాస్త ఒళ్ళు నొప్పులుగా ఇబ్బందిగా ఉంది. నేను రాలేను స్వామి అని చెప్పా. కాదు కాదు, అందరికీ చెప్పేశాం, అందరూ వస్తారు మీకోసం మీ మాటలు వినాలని. సరే అయితే అని చెప్పి నిన్న కారులో బయలుదేరి విజయవాడలో ఉండి విశ్రాంతి తీసుకుని ఇవాళ సాయంత్రం దాకా, ఇవాళ సాయంత్రం వచ్చి మీతో మాట్లాడుతున్నారు. ఇది కూడా ఆ స్వామి అనుగ్రహం. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నప్పుడు నా కంఠస్వరం ఇలా ఉండటం కూడా ఆ స్వామి అనుగ్రహంగానే భావిస్తాను నేను. ఈశ్వరయ్య శంకరయ్య ఇశ్చేశయ్యో నీ చేతలన్నీ ఇంతలయ్య పరమేశయ్యో. ఈశ్వరయ్య శంకరయ్య ఇశ్చేశయ్యో నీ చేతలన్నీ ఇంతలయ్య పరమేశయ్యో. ఇసమిస్తే మింగుతావు యారికైన లొంగుతావు, ఇసమిస్తే మింగుతావు యారికైన లొంగుతావు, గజశరమం గట్టుకోని గానుగెద్దు నెక్కుతావు ఈశ్వరయ్యా శంభో ఈశ్వరయ్య శంకరయ్య ఇశ్చేశయ్యో నీ చేతలన్నీ ఇంతలయ్య పరమేశయ్యో. ముక్కు మూసుకుంటావు పక్కన కూకుంటావు, ముక్కు మూసుకుంటావు ఓ పక్కన కూకుంటావు, మూడు కళ్ళతోటి మా ముచ్చట సూత్తుంటావు ఈశ్వరయ్య శంకరయ్య ఇశ్చేశయ్యో నీ చేతలన్నీ ఇంతలయ్య పరమేశయ్యో. ఇసమిస్తే మింగుతావు యారికైన లొంగుతావు, ఇసమిస్తే మింగుతావు యారికైన లొంగుతావు, గజశరమం గట్టుగోని గానుగెద్దు నెక్కుతావు ఈశ్వరయ్య శంకరయ్య ఇచ్చేశయ్యో నీ చేతలన్నీ ఇంతలయ్య పరమేశయ్యో. జడలు గట్టుకుంటావు జగమంతా ఉంటావు, జడలు గట్టుకుంటావు జగమంతా ఉంటావు, జలమ జలమ పాపాలను జలమయమ్ము చేస్తావు ఈశ్వరయ్య శంకరయ్య ఇచ్చేశయ్యో నీ చేతలన్నీ ఇంతలయ్య పర అన్ని ఇంతలయ్య పరమేశయ్యో. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శ్రీ శ్రీకారాకృతి నాట్య భుంగిమ siva శ్రీకార పద్మాసన శ్రీకారాకృతి దివ్య గంగా అది నీ సీతాత్రి మార్గంబురా. శ్రీకారాకృతి వీధు కదిలం చిజ్యోతి నీవురా. శ్రీకారమున రేపవే పెవిదరా శ్రీరామలింగేశ్వరా. ధీలావణ్యపు తెల్ల మబ్బుల విభూతింబల్చి బ్రహ్మాండము నీలాకాశము లింగ రూపపు నేత్రాల కుంగపడుము నేనొక తుమ్మి పువ్వునై స్పందితు రమితు స్మరారీ లీలా సువిలాసము తెలచుతు శ్రీరామలింగేశ్వర. మూడవ పద్యం మా అమ్మకు మించి నేను రాసేటువంటి పద్యం.
మతిలో మంజుల సుస్వరాల శృతిలో మాతృత్వ సద్భావనాకృతి అయి శారద వీణమీటగా మహాప్రీతిని రసోద్దీపనావితతంబౌ శుభ సామరాగము స్థిర ప్రేమామృతాకారమై క్షితిమా అమ్మగ పుట్టి నన్ కనెనురా శ్రీరామలింగేశ్వరా. ఓం నమః శివాయ.